హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మేము డీమార్ట్కి వెళ్ళి సరుకులు అన్నీ తెచ్చుకున్నాము. ఇది సరుకులన్నీ కూడా చిన్న వీడియో చేస్తున్నాను. చూసారు కదండి, బాక్సులు నైంటీ నైన్ రూపీస్ పని డీమార్ట్లోని. క్యారేజీలో క్యారేజీ బాక్సులు చాలా బాగుంటాయండి. డైలీ నేను సువర్ణకి వాళ్ళ డాడీకి క్యారేజీ పెడతాను కదా, బాక్స్ బాగుంటాయి. ఎంత హీట్ వస్తువు వేసినా సరే ఇది మనకి కరిగిపోదండి. ప్లాస్టిక్ చాలా బాగుండిద్ది. అందుకని క్యారేజీకి ఈ బాక్సులు తీసుకున్నాను. అలాగే లైజాల్ బాటిల్ ఒకటి తీసుకున్నామండి. ఇది కొత్తగా వచ్చిందండి కంపెనీ, మీరు ఎవరన్నా కూడా ట్రై చేసి చూడండి. చాలా బాగా ఫ్లోర్ మనకు తడిగుడ్డ పెట్టడానికి బాగుంటుంది, నీట్గా మురికి త్వరగా పోతుందని చెప్పి స్పార్క్ ఇదే వాడుతున్నాం మేము. ఇంకా ఇది విమ్ అండి, మీ అందరికీ తెలుసు. ఒక విమ్ బాటిల్ తీసుకున్నాము. ఒక కేజీ పల్లీలు తీసుకున్నాను. షుగర్ అండి, ఒక రెండు కేజీలు షుగర్ తీసుకున్నాను. ఇది మామూలుగా ఏదన్నా మ్యాట్స్ కాలు మ్యాట్స్ వదిలే విమ్ తీసుకున్నాం.
సోనా
ఇవి సోపులు అండి ఇవి. ఆశీర్వాద్ సాల్ట్ ఒకటి తీసుకున్నాం.
సో
ఇది మరి రెండు ప్యాకెట్లు, రెండు ప్యాకెట్లు తీసుకున్నాము.
కారం కాదు నెయ్యి, నెయ్యి అదే కారం లేదు. తిను.
ఇది మైదా అండి. ఇట్లా కేకులు చేస్తాను కదా, కేకులు కన్నా ఓ రెండు ప్యాకెట్లు తీసుకున్నాను మైదా. నేను
ఏం కాదు, బాగోపడదు. అరే దావ నువ్వేం
బిస్కెట్ ప్యాకెట్స్ అండి, బిస్కెట్ ప్యాకెట్స్ బిస్కెట్స్ ప్యాకెట్స్ అండి సువర్ణాకని తీసుకున్నాము.
సోనా.
ఇది మీకు తెలుసు కదా, టమ్లర్ మజ్జిగ కలపడానికి వీళ్ళని ప్రతిసారి రెండు మూడు టమ్లర్లు టమ్లర్ తెస్తాం, పాడేస్తూ ఉంటాం. అయినా మా వారు తెస్తూనే ఉంటారు డీమార్ట్లోని. కోకోనట్ వాటర్ బాటిల్ అండి. అక్కడైతే మంచిది పారాషూట్ దొరుకుతుంది కదండి, అక్కడ తీసుకుంటాం. కొంచెం ఆఫర్ కూడా వచ్చింది అని చెప్పి తెలుసు కదండి. పసుపు ప్యాకెట్ తీసుకున్నాను. సువర్ణకి చేయడానికి మ్యాగీ ఒకటి తీసుకున్నాను. పాపు
ఏమా
పానీపూరి ప్యాకెట్లు అండి ఇవి. కొంచెం ఎలా జరపరా. పానీపూరి ప్యాకెట్స్ అండి, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ ఇచ్చాడు. బాగున్నట్టు అండి. సువర్ణకు ఉదయం పాల్లో కల్పిస్తాను, అది ఉట్టిగా స్పూన్తో కూడా తినేస్తుంది ఇది అట్లానే. మీకు తెలుసు కదండి, పాప్కార్న్ బాగుంటుంది, గీ పాప్కార్న్ ఒకటి తీసుకున్నాము.
ఇది బిస్కెట్ ప్యాకెట్స్ అండి, ఆల్రెడీ చూపించాను మీకు. పాప్కార్న్ అండి, సువర్ణ ఎక్కువ ఈవినింగ్ టైంలో పాప్కార్న్ చేయమనిద్ది. సేమియాలు తీసుకున్నాం, ఒక ప్యాకెట్ సేమియాలు. ఆశీర్వాద్ గోధుమ పిండి ఒకటి తీసుకున్నాను. ఇది రాక్ సాల్ట్ అండి, రాక్ సాల్ట్ వాడుతున్నారు కదా ఇప్పుడు అందరూ, నేను ఎక్కువ రాక్ సాల్ట్ వాడతాను. ఇది హెల్త్కి చాలా మంచిది. మన టాటా సాల్ట్ కన్నా రాక్ సాల్ట్ బాగుండిద్దండి. వీలుంటే అందరూ ఇదే వాడండి. ఎక్కువ మనకి డీమార్ట్లో, సూపర్ మార్కెట్లో అన్ని చోట్ల ఇప్పుడు అవైలబుల్గా ఉందండి పింక్ సాల్ట్. ఇది బాగుంటుందండి సాల్ట్ హెల్త్ పరంగా. మైసూర్ శాండల్ సోప్స్ అండి, మా బాబుకి మా పాపకి ఇవే వాడతాను. అంటే అపార్ట్మెంట్లో బాగా ఉప్పు వాటర్ వచ్చింది, ఇది వాడితే మా పిల్లలు కలర్గా వస్తారని చెప్పి నేను ఇవే వాడతాను. యాలక్కాయలండి ఒక పేస్ట్ తీసుకున్నాము. ఇది స్క్రబ్బర్ మీకు తెలుసు, అంట్లతో స్క్రబ్బరు. ఈ వాటర్ బాటిల్ అండి, ఈ మోడల్ బాగున్నాయని చెప్పి ఈ మూడు బాటిల్ తీసుకున్నాను. ఎవరన్నా బయట అవుటర్స్ వస్తే ఇవ్వడానికి ఈ రెండు బాటిల్ తీసుకున్నాం, మా ఇంట్లో వాడుకోవడానికి. ఇంకది మా సువర్ణ వాటర్ తాగడానికి అండి గ్లాసు. ఫైవ్ లీటర్స్ ఆయిల్ కూడా తీసుకున్నాము. డీమార్ట్లో తెచ్చుకుంటాము ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి. అక్కడైతే అన్నీ ఉంటాయి ఒకే చోటని. ఓకేనండి, ఇది మా నెలవారీ సరుకులు తీసుకున్న సరుకులండి ఇవి. మీకు నచ్చితే మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.